Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో, కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలైతే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలను అయితే రైతు ఇప్పుడు అమ్మకాన్ని పెట్టడం జరిగింది. మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగలాపురం గ్రామం నుంచి రైతు అఖండ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా మరి రైతు సోదరులు లొకేషన్కి వెళ్తే దూడలను కానీ దూడల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా మరి గ్యారంటీ అని చెప్పారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి స్క్రీన్పై రైతు నెంబర్లని మీకు కనిపిస్తూనే ఉంటాయి. మరి ఆ నెంబర్లకు అయితే కాంటాక్ట్ చేసి మరి రైతుల దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.